Bye కన్నా.
బాయ్.
డాడీకి చెప్పు.
Bye daddy.
Bye అమ్మా, బాయ్.
ఆయన గారు ఇంకా రెడీ అవ్వాలి, టిఫిన్ చేస్తున్నారు. ఏగో యూనిఫామ్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయి, అలా పడుకుంది అంటున్నాడు చూడు. బాయ్. డాడీకి చెప్పు, బాయ్ చెప్పు డాడీకి. బాయ్ బాయ్ నాన్న, చింతండ్రి బాయ్ చెప్పు డాడీ అని.
బాయ్.
డోర్ తీ, వస్తున్నాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఓకే, చూస్తున్నారు కదా, పిల్లలు అయితే స్కూల్కి వెళ్తున్నారు. ఆయన అయితే కాస్త రెస్ట్లో ఉన్నారు, పడుకున్నారన్నమాట, మార్నింగే కదా. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కజిన్స్ అందరూ వచ్చారన్నమాట, ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నారు.
ఆయన కోసం సొరకాయ పాలు వండుతున్నాను, మా కోసం అయితే పప్పు టమాటా చేద్దామని. అండ్ ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట, ఆయన ఫ్రెండ్స్ కజిన్స్ వచ్చారు, టీ పెడుతున్నాను. ఎవరో ఒకరు వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు కదా, అందుకోసం. అండ్ పక్కన పాలు కాస్తున్నాను. మా హెల్పర్ కూడా వచ్చే టైం అవుతుంది. టైం అయితే 9:30 అయింది. సో పిల్లలకి మళ్ళీ లంచ్ బాక్సెస్ అవి ప్యాక్ చేయాలి కదా, కొంచెం బిజీ ఉన్నాను. ఇదండి, అసలు యాక్చువల్గా వీడియో షూట్ చేస్తాను కూడా నేను అనుకోలేదు, బట్ చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే నేను కొంచెం బిజీ అయిపోవడంతో వీడియోస్ ఏమీ షూట్ చేయకపోతే మళ్ళీ అప్కమింగ్ డేస్లో వీడియోస్ ఏమొస్తాయి అని చెప్పి కాస్త దీన్నే నేను కూడా వీడియోస్ అనేది తీస్తున్నాను తప్ప అంతకుమించి ఏం కాదు.
ఓకేనండి, వాళ్ళకైతే టీ ఇచ్చేసిన తర్వాత ఇంక వంట అయితే స్టార్ట్ చేసేసాను. వంట మొదలు పెట్టాలంటే ఇంక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టేస్తుంది కదా. అండ్ పిల్లలకి కూడా బాక్సెస్ అవి ప్యాక్ చేయాలి కదా మళ్ళీ తర్వాత అని. సో ఇదండి. ఇప్పుడు ప్రజెంట్లో అయితే మనం కార్తీక మాసంలో ఉన్నాం, కానీ అప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే ఓల్డ్ వీడియో కాబట్టి అప్పటికి ఇంకా కార్తీక మాసమే మొదలవ్వలేదు అంటే మీకు తెలుస్తుంది. ఆల్రెడీ ముందు వీడియోస్లోనే టాపిక్స్ కూడా చెప్పాను కాబట్టి. సో మీరు చూస్తున్న వీడియో అయితే దీపావళి అయిపోయిన మరుసటి రోజు శుక్రవారం రోజు మాట. నెక్స్ట్ డే అంటే సాటర్డే రోజు నాడు కార్తీక మాసం మొదలవుతుంది కదా. అండ్ దాని తర్వాత రోజు ఆదివారం రోజుకి మాకు ఈ సూతకం అనేది శుద్ధి అవుతుంది. మండే నుండి కార్తీక సోమవారం పూజ చేయాలని చెప్పి అనుకుని నేను డిసైడ్ అయ్యాను. సో ఇదండి. అండ్ అనుకోలేదు, బట్ ఈ వీడియో నేను ఇలా కూడా షూట్ చేస్తాను అని చెప్పేసి, అవి అప్పుడు షూట్ చేసాను ఇప్పుడు షేర్ చేస్తానని ఇంక అంతకుమించి అనుకోలేదు. బట్ ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉన్నారు ఆయన, ఆల్రెడీ ఒమన్ కూడా వెళ్ళిపోయారు. బట్ అవన్నీ కూడా నేను మీతో మధ్య మధ్యలో నేను షూట్ చేసిన అన్నీ కూడా షేర్ చేసే అలవాటు ఉంది కాబట్టి షేర్ చేద్దామని చెప్పేసి షూట్ చేసి నేను ఇంకేం చేసుకుంటాను మరి, అలా మిస్ చేసుకునే కంటే షేర్ చేద్దామని. ఎవ్రీ ఇయర్ చూస్తున్నారు కదా కార్తీక మాసంలో నేను చేసేటువంటి పూజలు, తర్వాత ఈ కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, చంద్ర పూజ, ఉపవాసాలు అండ్ దీపదానాలు, సాలగ్రామ దానాలు అండ్ తర్వాత వచ్చేసి ఈ స్వయంపాక దానాలు, ఇంకా ప్రతిదీ అన్నీ ఉంటాయి కదా. కాకపోతే నాకు ఈ సంవత్సరం అయితే కార్తీక పౌర్ణమి చేసుకోవడానికి అవ్వలేదండి అండ్ అడ్డొచ్చింది. సో దానివల్ల నాకు కుదరలేదన్నమాట. అండ్ ఎవ్రీ ఇయర్ చేసుకుంటాను, ఈ ఇయర్ నాకు మిస్ అయిందని చెప్పి చాలా బాధగా అనిపించింది. బట్ ఈరోజైతే కార్తీక సోమవారం మూడవ వారం కదా, అండ్ ఉపవాసం అయితే ఉన్నాను. ఎన్ని వారాలు సోమవారాలు వస్తే అన్ని వారాలు ఉపవాసం అయితే ఉంటాను. ఉదయం పూట అయితే దీపం వదలడం, అంటే అయితే వీలైతే కాలువలో, లేదు అంటే చక్కగా ఇలాగ నది పల్లాల్లో వదులుతాం కదా అలా. అండ్ కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడ ఈయనకి బొండం అనేది కొట్టి చక్కగా అలా కోకోనట్ వాటర్ రెడీ చేసి గ్లాస్లో పెట్టిస్తున్నాను. అండ్ ముందు రోజే మేము కలగంపూడి వెళ్ళాం కదా, ఆయన ప్రయాణం ఉంటుంది అని చెప్పేసి పూతరేకులు, పాల బంతులు ఇవన్నీ తెచ్చుకున్నారన్నమాట ఫ్రెండ్స్కి ఆయన కోసం అని చెప్పేసి. పాపం ఇంకా ప్రయాణం అయితే ఆగిపోయింది 1 వీక్ అయితే, ఇంకా ఎక్స్టెన్షన్ చేసుకున్నారు కదా హెల్త్ బాగోకపోవడం వలన, అందుకోసం ఇంకా అవన్నీ కూడా ఇంక ఇంట్లో వచ్చిన వాళ్ళకి అవి పెట్టేస్తున్నాం అన్నమాట. కూర్చుని కాసేపు మాట్లాడుతూ ఉంటారు కదా ఎవరో ఒకరు.
గుండె మీద రాసి ఉంటుంది బాలకృష్ణ పేరు.
ఓకేనండి, టైం అయితే అరౌండ్ 11:30 అలా అవుతుంది. ఆయన కాస్త ఓపికగా ఉండి టీవీ చూస్తున్నారు. నేనైతే ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్సెస్ అవి ప్యాక్ చేయాలి.
ఎలా ఉంది?
ఫినిష్ చేసి I work దుబాయ్లో, చెన్నైలో కూడా I work in.
ఆయనకి ఎలా ఉందని అడుగుతున్నాను కదా, అది మీకోసమే అడిగాను అనమాట.
ఓకే, చూసారు కదా, ఆయన అయితే unstoppable చూస్తున్నారు.
So మొదటి I wanted to become director.
ఈ లోపు నేను ఇదిగో వంట చేస్తున్నాను, అయిపోయింది.
So direct comparison
ఆయనకైతే సొరకాయ పాలు కర్రీ అయితే complete అయిపోయింది.
so helping behind the camera.
ఈరోజు కరెంట్ కూడా లేదు, 3 hours నుంచి Power లేకపోవడం వల్ల ఇంకా స్టవ్ మీద పెట్టాల్సి వచ్చింది.
I began 12 acting. బాంబేలో యాక్టింగ్ స్కూల్ జాయిన్ చేసి సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, 400+
రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా వాళ్ళకి బాక్సెస్ ప్యాక్ చేయాలన్నమాట పిల్లలకి.
ఆరు భాషలు
కరెక్ట్.
అండ్ ఏదో చెప్దాం అనుకున్నాను, కార్తీక మాసం ఇంకా రేపటి నుండి మొదలవుతుంది. శనివారం ఉదయం పూట ఈ పాడ్యం దీపాలు వదులుతారు కదా, నాకు అవకాశం లేదనుకోండి, ఇంకా ఆదివారం తోటి ఉన్నటువంటి సూతకం అంటే ఈ మైలు అంతా కూడా శుద్ధి అయిపోతుంది ఆదివారంతో. సోమవారం ఆల్రెడీ చెప్పాను అనుకుంటున్నాను, ఈ టాపిక్ గుర్తులేదు కానీ అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వీడియో తీస్తున్నాననే ఉద్దేశాలను చెప్పేస్తాను. ఒక్కోసారి ఆల్రెడీ చెప్పిన టాపిక్ మళ్ళీ చెప్పినట్టు మీకు అనిపించవచ్చు, కానీ నాకు అది గుర్తులేక చెప్తున్నాను తప్ప అంతకుమించి ఏం కాదు. సో ఇప్పుడే మా హెల్పర్ కూడా వెళ్ళింది అండ్ వంట కూడా పూర్తయింది. ఇంకా వాళ్ళకి బాక్సెస్ అయితే ప్యాక్ చేసేసి పిల్లలకి పంపేస్తాను. కాస్త రెస్ట్ తీసుకుంటాను. అమ్మ డాడీ వాళ్ళు వస్తానన్నారు మధ్యాహ్నం నుండి, లంచ్కి వచ్చేయమన్నాను. అల్లుడి గారికి అలా బాగాలేని టైంలో లంచ్కి ఇంకా రాము తల్లి, సో భోజనాలు చేసేసి వస్తామని అన్నారు. అండ్ మధ్యాహ్నం వచ్చినా మళ్ళీ ఇదిగో కార్తీక మాసం మొదలైపోతుంది కదా, పూజలు అవి మళ్ళీ అమ్మ అవన్నీ కూడా మొదలు పెట్టుకుని బిజీగా ఉండడం వలన జస్ట్ అలా కనిపించి వెళ్ళిపోతాం అన్నారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకు కూడా ఉండండి అన్నాను కానీ కుదరదు అన్నారు. సో కాసేపు ఉంటాము, అల్లుడి గారిని చూసేసి వెళ్ళిపోతాం అన్నారు. సరే ఇంకా ఏం చేస్తాము అని అనకపోతే ఇంకా మార్నింగ్ మామయ్య గారు కూడా కాల్ చేశారు, ఎలా ఉంది ఏంటని. మేబీ వస్తారు లేదో తెలియదు కానీ రాత్రి అంతా ఇక్కడే ఉన్నారు చాలాసేపు. దీపావళి సందర్భంగా ఇక్కడే పిల్లలతో ఉండి క్రాకర్స్ అవి కాల్పించి 9కి వెళ్ళారన్నమాట. నైట్ ఉండిపోమన్నాను, మార్నింగ్ వెళ్ళండి అంటే లేదని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇది సో ఓకేనండి, మిగతా అన్నీ చూస్తూ ఉండండి. అమ్మ డాడీ వాళ్ళు వచ్చినప్పుడు తర్వాత ఇంకా క్లిప్పింగ్స్ కూడా ఇంక్లూడ్ చేస్తాను. ఈ సందర్భంలో కూడా మీరు వీడియోస్ తీస్తున్నారు, అన్నయ్యకి అలా బాగాలేని సందర్భంలో కూడా వీడియోస్ తీసి ఎందుకు షూట్ చేస్తున్నారు, ఎందుకు పోస్ట్ చేస్తున్నారు అని అనుకోవద్దు. అవన్నీ కూడా నేను మీకు క్లిప్పింగ్స్లో చెప్తున్నాను కదా ఆల్రెడీ, అంతే, అంతకు మించి ఏం కాదు. సరే బాయ్.
సో వీడియో అలా చూస్తూనే ఉండండి. ఆయన్ని ఏడిపించడానికి కాసేపు తమాషాగా ఆట పట్టించాను. అంటే వాళ్ళ మూడ్ మార్చడానికి కాసేపు మనం ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఆ ఫీల్ తగ్గుతుంది ఆయనకి అని చెప్పేసి నేను అలా మాట్లాడడం జరిగింది. ఆయన్ని పేషెంట్ అని అన్నానని చెప్పి ఆయనకి కాస్త ఫీల్ అయిపోయారన్నమాట.
నేనేం పేషెంట్ ఇంకా పేషెంట్ అంటే మామూలుగా చూడటానికే పేషెంట్ నేను, హై క్లాసులకే పేషెంట్ ఏం కదా నేను.
మరి ఏమనాలే
అంటే నేను మామూలే, ఫీవర్ వచ్చింది అంతే నాకు.
మరి ఇది ఎందుకు
ఇది మరి అదే మరి వ్యాక్సిన్ ఇచ్చి వ్యాక్సిన్ ఇంజక్షన్ చేయించుకోవాలి కదా, ఇంట్రాక్యాత్
ఇంటర్కి ఎంత అదే దేనికి
ఇంజక్షన్స్కి, సెలైన్కి ఇంజక్షన్లకి.
కాదు, మీకు ఓపిక రావడానికి. ఓపిక లేదు అంటే దాన్ని ఏమనాలి?
ఓపిక లేకపోవడం ఏంటి?
పేషెంట్ అనరా
పేషెంట్ ఓపిక లేకపోవడం అంటారండి. ఏదైనా ఫీవర్ ఏదైనా ఉన్నదని ఫీవర్ అంటే పేషెంట్ అంటారు.
మరి.
ఓకే, విన్నారు కదా, మొత్తం మీద ఆయన అయితే పేషెంట్ అని అన్నానని ఫీల్ అయ్యారు, కానీ ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది రాలేదు. పేషెంట్ అంటే ఎవరు అన్నది చెప్పలేకపోయారు. సో ఆయన తీసుకోలేకపోతున్నారు అనమాట. కాసేపు అక్కడ చాలాసేపు మాట్లాడుకున్నాం, కానీ వీడియో లెంత్ ఎక్కువ ఉందని చెప్పి ఇందులో చాలా వరకు కట్ చేసేసినవి ఉన్నాయి. బట్ మీకు ఫన్నీగా అనిపించే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ని వినిపిస్తున్నాను.
ఇప్పుడే భోజనం పెట్టానండి, తినేశారు. కబుర్లు వేసి కూర్చున్నాం. ఆయనతో కబుర్లు వేస్తూ కాసేపు అలా తమాషాగా మాట్లాడితే ఆయనకి అసలు రిలీఫ్గా ఉంటుందని.
చచ్చినట్టు తినేచ్చు కదా నువ్వు, చచ్చినట్టు తినేచ్చు కదా.
ఇక్కడే తింటాను భోజనం. ఇందాకడ మీ ఫ్రెండ్స్కి మీకు టీ పెట్టించి నేను కాస్త తాగడం వలన ఆ గొంతులో ఆ ఫీల్ ఉండిపోయింది నాకు. టీ తాగితే ఇవాళ మార్నింగ్ తర్వాత ఈవినింగ్ రేపు దాకా కూడా ఉంటుంది ఫీల్. అందుకే నేను టీ తాగాను జనరల్గా.
అదే కొన్ని మంచిగా నాకు ఫీల్ పోతాయి.
కాఫీ ఇంకెన్ని తాగేది, ఆల్రెడీ వాటర్ అప్పుడు 2 గ్లాసులు తాగాను, ఆ ఫీల్ పోతుంది నాకు. తేనిపోస్తుంది టీ, తేనిపో అది. మళ్ళీ అమ్మ డాడీ వాళ్ళు వచ్చేస్తారా, తినడం బెస్ట్. సబ్స్క్రైబర్లు అడిగారు, మీరు అమ్మ నాన్న అన్నారు కదా, అమ్మ డాడీ అంటున్నారు ఏంటి, మీరు కావాలని మా కోసం డాడీ అంటున్నారా అని అడిగారు ఒకసారి.
అబ్బాయి ఇలా ఇంగ్లీష్ ఫ్యామిలీ అంటే వెళ్తాయి.
ఇంగ్లీష్ ఫ్యామిలీయా?
ఇంగ్లీష్ ఫ్యామిలీ చిన్నప్పుడు డాడీ, అమ్మ, డాడీ, డాడీ.
మరి వాళ్ళు నేర్పించుకోలేదు. నాన్న అని పిలమ్మ అంటే నాన్న అని పిలిచేవాళ్ళు, డాడీ అని పిలిపించుకున్నారు కాబట్టి నాకు అయ్యే అలవాటు అయిపోయింది. అమ్మ డాడీ, మమ్మీ అంటే చిరాకు. మమ్మీ అంటే దెయ్యం అనే ఒక కాన్సెప్ట్ పెట్టడం వలన మమ్మీ అని పిలవం జనరల్గా. డాడీ అంటే కూడా బూచుడని పెట్టుంటే పిలవబోదు. అమ్మ నాన్న అలా పెట్టుకుందాం పిలిచేవాళ్ళు. మా కిషాంత్ నిన్న అక్క వచ్చారు కదా, గారంగా అన్నాడు, లేదు మమ్మీ అన్నాడు. ఇదేంట్రా మమ్మీ అంటున్నావు అంటే అక్క అన్నారు, అమ్మ అంటాడు. అమ్మ మమ్మీ అండా అంటే లేదా లేదక్క అండు, మమ్మీ అని అసలు అండు, మీరు ఉన్నారని ఎక్కువ చేస్తున్నాడండి వీడు అంటే పిల్లలు కదమ్మా అని నవ్వుతుంది సోను. పాపం చాలాసేపు మాట్లాడారులే, వస్తా ఉండండి అప్పుడప్పుడు అన్నాను. బాగా చేశారు బిర్యానీ బాగుంది అన్నాను. రేపు పొద్దుట పెద్దోడు బర్త్డే హడావిడి, మళ్ళీ చేద్దామని లేదు కానీ చేయకూడదు కాబట్టి కొత్త డ్రెస్ కూడా వేయకూడదా వాడికి.
అయితే పిల్లలకండి, పిల్లలు దేవుళ్ళతో సమానం.
అయ్యో ఇంకా నయం కొత్త డ్రెస్సులు వేస్తామండి.
మనకి పెద్దోళ్ళకి అయితే నాలుగు ఏముండదు, చిన్నపిల్లలకి ఏముండదు,
ఆడపిల్లలకి అంటారు అది, పెళ్ళిళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి ఉండదని.
చిన్నపిల్లలకి ఏముండదు.
దీన్ని ఏమంటారు చెప్పండి? మైలు. దీన్ని ఏమంటున్నారు? సూతకం
యాక్చువల్గా నీకు చెప్తున్నాను, నాకు సూతకమే విని నేను చెప్పి నేను.
కాదు, వర్డ్ సూతకమేనా?
టీనేజ్ అంటే 13 సంవత్సరాల నుంచి అది కౌంట్ స్టార్ట్ అవుతుంది టీనేజ్. అంతవరకు కూడా చిన్నపిల్లల కింద లెక్క అందరూ కూడా.
అవును మరి,
కాబట్టి ఏ ఇబ్బంది ఏముండదు వాళ్ళకి, వేసేయచ్చు పిల్లలకి, అటువంటిది ఏముండదు.
చిన్న పిల్లల కింద ఉన్నప్పుడు నాకు 12వ ఏటన ఉన్నప్పుడు మీరు నన్ను ఎందుకు చూసారు? మా అత్తయ్య ఇంటికి వచ్చినప్పుడు నేను చలుడు పనకాలు వేయడానికి వచ్చినప్పుడు నాకు 12 ఏళ్ళు అప్పుడు.
అప్పుడు నిన్న చూసారు చిన్నపిల్లల సమానం అనుకున్నాడు. చిన్నపిల్ల కదా అనుకోవచ్చు కదా, కొంచెం హడావుడిగా కనిపించేస్తాం బాయిలర్ కోడిలాగా.
అప్పుడు బాయిలర్ ఇంకా కాదు, ఫారం కోళ్ళ ఉంటుంది, రెండు పోయి కొంత.
అది ఆహా, నేను అనేది హైట్ వల్ల సన్నగా ఉన్నా కూడా ఏదో కనిపించేస్తుందండి. పడుకుంటారా కాసేపు?
నిద్రపోను, తోలుతాను.
దొల్లట్లేదు కదా, నన్ను వాల్చి పడుకున్నారు. అవునా?
చూస్తున్నారు కదండి, అసలు మా మాటలు తరగవమాట. ఇంకెన్నైనా అలా ఒకరికొకరు సెటైర్లు వేసుకుంటాం. ఆయన ఇంత అంటే నేను ఇంత అనాలి, నేను ఇలా అన్నానంటే ఆయన తీసుకోరు. ఒకరికొకరు ఇలానే ఉంటాం టామ్ అండ్ జెర్రీస్ లాగానే. సో ఎవరింట్లోనే ఇంతే కదండి, కామన్ ఇదంతా కూడాని. బట్ మీ ఇంట్లో ఎలా ఉంటున్నారు అన్నది కమెంట్ చేయండి. ఇలానే ఉంటున్నారా లేదంటే ఎవరి పని వాళ్ళది సైలెంట్గా ఉంటారా?
ఏ పడుకుంటున్నారా? పడుకోకూడదు మధ్యాహ్నం భోజనం చేసి. లేదండి అమ్మమ్మ,
ఇప్పుడు కళ్ళు మూసుకుని వెంటనే
మీరు ట్యాబ్లెట్ వేసుకోవాలన్నారు కదా, ఇవ్వనా? ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా, ఇంకా వద్దా?
వద్దు, పారాసెటమాల్ అవసరం, జ్వరం లేదు, వద్దు.
జ్వరం ఉంటే వేసుకోవాలి. అదేంటి అది కోర్స్ కదా, ఇన్ని డేస్ అని వేసుకోవాలి కదా, 4 days 5 days
paracetamol కోర్సే ఉండదు కదా.
ఎవ్రీ 6 అవర్స్కి వేసుకోవాలి దాన్ని.
అది వేసుకోకపోతే ఫీవర్ వస్తుంది లేదో చూద్దాం.
ఫీవర్ వచ్చిన తర్వాత వేసుకుంటారు. ఒకవేళ 7వ గంట 8వ గంట అయితే.
పొద్దున వేసిన రాలేదు కదా, ఇప్పుడు మధ్యాహ్నం మానేసి అనుకో, ఓ ఫీవర్ వచ్చిందనుకో ఎలా మళ్ళీ వేస్తావు, అరగంట తర్వాత అదే తగ్గుతుంది.
ఓ ప్రొద్దుట వేసుకున్నారా? మీకు ఇప్పుడు రాదు, యాంటీబయాటిక్ చేశారు కదా ఇంజక్షన్ ఒకటి అన్నీ, దానివలన ఫీవర్
అలా ఏముండదు, యాంటీబయాటిక్ ఏముంది,
కొంచెం ఇది టైఫాయిడ్ లక్షణంగా సాయంత్రం వచ్చేది ఫీవర్.
దాని ఇన్ఫెక్షన్ తగ్గించడం కోసం యాంటీబయాటిక్స్.
సరే నేను కూడా లంచ్ చేసేస్తాను అయితే, సరేనా? తెచ్చుకోను. ఎలా ఉంది పప్పు టమాటా పాలు ఆనపకాయ?
పప్పు టమాటా జ్వరంలో ఉన్నప్పుడు అన్నీ బాగుంటాయి, నోటి ఇది రుచి అన్నీ బాగుంటాయి.
దాని అర్థం ఇప్పుడు బాగోపోయినా బ్రతకడం కోసం తిన్నారు కాబట్టి టేస్ట్ తెలియట్లేదు ఏంటి?
అంతా ఇప్పుడు రివ్యూస్ ఇవ్వకూడదు, మన నోరు చేదుకున్నప్పుడు రివ్యూస్ ఇవ్వకూడదు. కానీ వేళకి బాగున్నాయి, ఎందుకంటే తింటాకి అన్నీ బాగుంటాయి జ్వరం ఉన్నప్పుడు.
ఆయనతో ఎందుకు మాట్లాడిస్తున్నాను చెప్పనండి, ఆయన బాగానే ఉన్నారని చెప్పడం గురించి వీడియో షూట్ చేశాను. టెన్షన్ పడిపోతున్నారు ఎందుకంటే ముందు వీడియోలో షేర్ చేశాను కదా, చాలా కమెంట్స్ వచ్చినాయి ఎలా ఉన్నారు ఏంటి అని, అందుకని ఈ వీడియోలో మాట్లాడించడానికి ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ టాపిక్ చెప్పే ఉంటాను అక్కడ బ్యాక్గ్రౌండ్లో, అందుకని నేను మళ్ళీ చెప్పట్లేదు.
యాక్చువల్గా వీడియో చాలా లెంతీగానే ఉంది, మిగిలిన అన్నీ కూడా వేరే వేరే టాపిక్స్ తోటి అయిపోయిందన్నమాట. బట్ ఆ మధ్య మధ్యలో అంటూనే ఉన్నారన్నమాట ఒక 2-3 సార్లు, భోజనం చేయి, చాలా లేట్ అయింది భోజనం చేయి అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంక భోజనం తీసుకొచ్చాను. ఆయన అయితే కాసేపు అలాగా రెస్ట్ తీసుకుంటున్నారంటే కబుర్లు చెప్తూ ఉంటున్నాను, ఆయన పడుకోనివ్వకుండా ఏడిపించి తినేస్తున్నాను అనమాట వాగుడుతోటి. ఆయన డిస్టర్బ్ అవుతే నిద్ర పట్టదు అనే ఉద్దేశం నాది. సో ఈ గోల్ ఏంటి నాకు ప్రశాంతంగా పడుకోనివ్వకుండా అనే ఫీలింగ్ ఆయింది. బట్ అయినా సరే వదలం కదా మనం. అండ్ లేదండి, చాలా ఓపిక్గా భరిస్తారు నన్ను, చాలా మంచివారు. <laughs> అండ్ యాక్చువల్గా ఆయనకి ముందు లంచ్ పెట్టేశాను. లంచ్ పెట్టిన తర్వాత కాసేపు అలా మాట్లాడుకుని ఇంకా నేను చేశాను అనమాట. ఇంతలో అమ్మ డాడీ వాళ్ళు వచ్చారు.
అదే అనుకుంటున్నాను డాడీ ఏంటి అమావాస్య రోజున ప్రయాణం పెట్టుకున్నారు.
అలా ఏముండదు, బోల్డు సార్లు వచ్చారు అమావాస్య రోజు.
అమ్మ అలా కాదు వచ్చారులే ఇది ఆపచ్చు కదా మనం ఇప్పుడు చూడు ఆటోమేటిక్గా.
ఆగదు అక్కడ, అక్కడ ఆగదు.
అదే టైం ప్రకారంగా వెళ్ళాలి.
లెక్కలు నా మోస పనులు ఏమన్నా
ఓకేనండి. అమ్మ, డాడీ వచ్చారు. వాళ్ళకి వాటర్ అది ఇస్తున్నాను. అండ్ అల్లుడు గారిని పలకరించారు మా వారిని, ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో ఆయన అయితే చూస్తున్నారు కదా, పడుకునే ఉన్నారు. అంటే ఆ టైంలో పొజిషన్ తెలుసు కదా, ఇంకా వైరల్ ఫీవర్ అన్నా టైఫాయిడ్ అన్నా ఇంకా ఆ బాడీ పెయిన్స్, హెడేక్ ఇంకా రకరకాల అన్నీ ఉంటాయి. నీరసంగా ఉన్నారన్నమాట బాగానే. సో మా వారి ప్రయాణం అమావాస్య టైంలో వచ్చిందన్నమాట. అండ్ వీళ్ళు ఏంటంటే ఆ రోజు వెళ్ళడం ఏంటి అమావాస్య కదా అని, బట్ అక్కడ టికెట్స్ బుక్ అయిపోతే వాళ్ళు బయలుదేరండి అని చెప్పి బయట పైనుండి మనకు వస్తే ఆర్డర్స్, ఇంకా బయలుదేరాల్సిందే కదా, దానికి తిథులు నక్షత్రాలు అంటే ఎక్కడ కుదురుతుంది అని చెప్పి మేము అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అన్నమాట. ఆ టాపిక్ మాట్లాడుకుంటున్నాం.
మీరు ఎలా ఉన్నారు తెలుసు? దగ్గర సేమ్ మన మంచం పైన ఫోటో ఉంటది సేమ్.
దానికి దీనికి తేడా ఉంది చెప్పారు ఫోటోలు. ఈ ఫ్రేమ్ లో ఆ పెళ్ళిళ్ళకి ఇప్పుడు ఫోటో ఫ్రేమ్ లో తేడా ఉంది అని చెప్పి.
ఏ తేడా అంటున్నారు?
సెల్ ఫోనా?
కాదు, ఆ పక్క ఈ పక్క రివర్స్ అయ్యారంతే తేడా.
ఎడం పక్క కూర్చోవాలి కరెక్ట్. డామినేటింగ్ ఎక్కువ అనుకుంటే ఇవిడ.
నువ్వు అది చేయొచ్చు, నువ్వు అక్కడ.
ఓకే, చూస్తున్నారు కదా, కాసేపు అలా తమాషాగా మాట్లాడుకున్నాం అందరం కూర్చుని. అమ్మ డాడీ వాళ్ళకి స్నాక్స్ పెట్టానమాట. అది అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ మా వారితో అది కాసేపు మాట్లాడుకున్నాము. తర్వాత ట్యాబ్లెట్స్ ఎఫెక్ట్ ఏంటో కానీ ఆయనకి కాస్త నిద్ర వచ్చేస్తుందన్నమాట. ఇంకా మేము ఆపలేకపోయాం, పర్లేదులే కాసేపు పడుకొని ఇద్దాం, రెస్ట్లో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి మేము మా రూమ్లోకి వచ్చేసి మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ టీ అనేది పెట్టించాను వీళ్ళకి. టీ తాగి ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత ఇంక స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారు. ఆ ఈవినింగ్ అంటే ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా వారికి మళ్ళీ సడన్గా ఫీవర్ ఎక్కువైపోయింది. మళ్ళీ సెలైన్ పెట్టారు. ఇలా సెలైన్ అయితే ఒక 3-4 డేస్ అయితే సెలైన్ ఎక్కించడం జరిగింది. అండ్ హాస్పిటల్ కూడా వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే మీకు ప్లేట్లెట్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి అని అనడంతో బ్లడ్ టెస్టులు చేయించడాలు, రిపోర్ట్స్ అవి తీసుకోవడాలు, దాన్ని బట్టి అలా అలా నెమ్మదిగా రికవర్ అయ్యింది. రికవర్ అయిపోయిన 2 డేస్కి ఇంకా ఆయన ఒమన్ కూడా వెళ్ళిపోయారు. అవి కూడా షేర్ చేస్తాను.
హలో అండి. సో ఓకే, ఇప్పటి వరకు వీడియో అయితే చూసారు కదా. అండ్ ఇప్పుడు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఆల్రెడీ చాలామంది కమెంట్స్ ఎక్కువ పెడుతున్నది ఏంటి అంటే ఈ మధ్యకాలంలోనే నేను హైదరాబాద్ వెళ్ళాను కదా, ట్రిప్కి వెళ్ళినప్పుడు నాకు పింపుల్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఆ టైంలో మరీ ఎక్కువ కాకపోయినా మీడియంగా ఉన్నా కానీ ఆ స్కిన్ అంతా ఇప్పుడు ఏమైంది, అసలు పింపుల్స్ని ఎలా రిమూవ్ చేశారు, సో అంటే పింపుల్స్ అంటే కొంచెం వాటి స్పాట్స్ దగ్గర నుండి పింపుల్స్ ఇంకేదైనా సరే కొంచెం యాక్నీ కింద ఉన్నట్టు ఉంటుంది కదా, అండ్ అది ఎలా రెడ్యూస్ చేసుకోవాలి, ఎలా రిమూవ్ అవుతుంది, పింపుల్స్ని ఎలా తగ్గించుకోవాలి అని అనేది చాలా మంది అడిగారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈరోజు నేను మీకు షేర్ చేయడానికి టిప్కి కూడా చక్కగా ఇక్కడ నాకు ఒక మొటిమ కూడా వచ్చింది, చూస్తున్నారా, కనిపిస్తుంది అనుకుంటున్నాను, చూస్తున్నారు కదా. సో ఈ మొటిమకి ఏం చేయాలంటే మన దగ్గర ఏ మాయిశ్చరైజర్స్ అయినా సరే ఉంటే కనుక, అది మాయిశ్చరైజర్స్ కానీ సన్ స్క్రీన్ లోషన్స్ కానీ ఏ క్రీమ్ మీరు ఇంట్లో డైలీ యూజ్ చేస్తారో సో ఆ క్రీమ్ని జస్ట్ చూపిస్తాను చూడండి.
ఇంతే, చాలా లిటిల్గా తీసుకుని జస్ట్ ఆ పింపుల్ మీద అలా అప్లై చేసి ఉంచేయండి, అంతే, ఇంకేం కాదండి. ఈ విధంగానే నేను పింపుల్స్ని తగ్గించుకున్నాను. చాలా చిన్నపాటి టిప్ మాట ఇది, సెకండ్స్లోది. బట్ జస్ట్ ఒక 2 డేస్ పడుతుంది అది కొంచెం అనగడానికి, తగ్గడానికి. దానంతట అదే నెమ్మదిగా తగ్గిపోతుంది. అది ఏమీ పెద్దగా అయిపోయి లేదంటే అది మనల్ని ఇబ్బంది పెట్టే అంతగా ఏమి ఉండదు. సో ఇంకొక ప్లేస్లోకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఎన్ని పింపుల్స్ ఉన్నా ఏ ప్లేస్లో వస్తున్నాయి ఆ ప్లేస్లోకి ఇలా జస్ట్ ఇలా పెడితే సరిపోతుంది. పింపుల్ స్పాట్స్ ఉన్నా సరే మీరు ఇదే టిప్ని ఫాలో అయినా కూడా బెటర్. ఇంతేనండి, మన దగ్గర ఉన్నటువంటి మాయిశ్చరైజర్స్, క్రీమ్స్, లోషన్స్ ఏదైతే ఉంటాం జస్ట్ మీ దగ్గర ఏది యూస్ చేసినా సరే అలా పింపుల్ మీద అప్లై చేస్తే సరిపోతుంది. అది డ్రై అయిపోతుంది అనమాట. ఆఫ్టర్ 15 మినిట్స్కి చక్కగా నెమ్మదిగా వాటర్తో వాష్ చేసేసుకోవడమే. బట్ నేనేం చేస్తున్నానంటే ఇలా డే టైము ఎంతవరకు ఉంచుకోగలమో అంతవరకు కూడా ఉంచుకోవచ్చు. ఓన్లీ 15 మినిట్స్ అనే కాదు, 1 అవర్ కూడా ఉంచుకున్న ప్రాబ్లం లేదు. సో నేను నైట్ టైం అప్లై చేసేసి డ్రై అయ్యేంత వరకు నెమ్మదిగా దాన్ని అలా ఉంచి పడుకుని పోయి మార్నింగ్ టైంలో దీన్ని వాష్ చేస్తున్నాను అనమాట. అదేమవుతుందంటే మొత్తం డ్రై అయిపోయి ఒక పిండి టైప్ లాగా పట్టేసి ఉంటుంది. ఆ తర్వాత తీసేసి మనం నార్మల్గా వాష్ చేసేసుకోవడమే. ఇంతేనండి, చిన్నపాటి టిప్ నేను మీతో షేర్ చేయాలంటే కమెంట్ ఎలా చేయాలి, మీకు అర్థమయ్యేలా చెప్పాలి. సో చెప్పే కంటే చూపిస్తే ఇంకా బెటర్గా ఉంటుందని చెప్పేసి నేను వెయిట్ చేశాను. చెప్పినా కూడా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా అర్థం కాని వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. అందుకని నా పింపుల్ అనుకోకుండా వచ్చింది. సో నాకు వెంటనే టిప్ నేను ఫాలో అవుతున్నాను కదా, మీతో షేర్ చేసినట్టు ఉంటుంది కదా అని నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇదండి ఒక యూస్ఫుల్ టిప్ అనేది మీరు ఈ రోజు అయితే తెలుసుకున్నారు. ఇంకా చాలా మంది ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది. మీరు ఒకసారి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? మరి ఎప్పుడైతే మన పింపుల్స్ వస్తే జస్ట్ అలా వచ్చి రాగానే వెంటనే స్టార్టింగ్లోనే పెట్టేస్తే పెద్దది అవ్వకుండా ఉంటుంది, పక్క వాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, స్కిన్ అంతా కూడా చాలా తగ్గుతుంది అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్కరి స్కిన్ టైప్ ఒక్కొక్కలా ఉంటుంది, ఎవరిది ఎలా రిసీవ్ చేసుకుంటుంది అనేది నేను ఇంకా కన్ఫర్మ్గా చెప్పలేను. సో సిచ్యువేషన్స్ బట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆయిలీ స్కిన్ కానీ, డ్రై స్కిన్ కానీ, లేదా నార్మల్ స్కిన్ కానీ ఏదైనా ఉండొచ్చు, చెప్పలేం. సో దాన్ని బట్టి ట్రై చేయాలి. అండ్ ఫస్ట్లో ఒకసారి ట్రై చేయండి, బాగానే ఉంది ఓకేనా అంటే కొంచెం దాన్ని మీరు అలవాటు చేసుకోవడానికి ట్రై చేయండి, యూస్ చేస్తూ ఉంటే బెటర్గా ఉంటుంది. ఇంతేనండి, ఈ టిప్నే ఫాలో అయ్యాను. హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇది ఫాలో అయిన తర్వాత నాకు చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చింది. అండ్ నేను మేకప్కి సంబంధించి యూస్ చేసేటువంటి కాస్మెటిక్స్ వలన కూడా నాకు చాలా వరకు ట్యాన్ తగ్గింది, పింపుల్స్ తగ్గినాయి. బట్ ఏంటంటే నేను ఎక్కువ అవర్స్ ఉంచుకునేదాన్ని కాదు ఆ మేకప్కి సంబంధించిన క్రీమ్స్ అన్నీ కూడా ఫేస్ మీద. చెప్పాను కదా ఆల్రెడీ స్కిన్కి సంబంధించి చాలా సెన్సిటివ్ కదా స్కిన్, అందుకోసం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి ఒక్కొక్కసారి ఏంటంటే మార్నింగ్ వేసింది ఈవినింగ్ వరకు కూడా ఉంచుకోవాల్సి వస్తుంది, బట్ తప్పదు. బట్ అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం మళ్ళీ ఒక 5-6 అవర్స్ అయ్యిందని చెప్పేసి ఫేస్ వాష్ చేసేసుకుని మళ్ళీ ఫ్రెష్గా మనం మళ్ళీ అలా అదే మేకప్తో రెడీ అవ్వడం బెస్ట్ ఆప్షన్. సో ఓకే, మరి ఈ టిప్ మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను, ఓకేనా?
ఓకేనండి. నైట్ అయితే ఇంకా ఇడ్లీ పెట్టి తర్వాత ఆయనకి పాలు అది కల్పించానమాట. తిని కాసేపు మళ్ళీ ట్యాబ్లెట్స్ అవి వేసుకొని పడుకున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో అయితేనే. అండ్ నెక్స్ట్ వచ్చేటువంటి రిత్విక్ బర్త్డే వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ఓకేనా? చూస్తుండండి. Bye bye.